అమ్మ వాళ్ళ ఇల్లు రెడీ అవుతున్నప్పుడు చూపించాను. ఇప్పుడు ఫుల్ రెడీ అయిపోయింది అనమాట. ఇంటీరియర్ చేయించడానికి మనకు తెలిసిన వాళ్ళని అప్రోచ్ అయ్యాము.
సో ప్రాక్టికల్గా ఒకసారి చూద్దామని బయలుదేరాం.
ఓకే, అక్కడ కలుద్దాం.
లైక్ అంటే చూడడానికి ఎలా ఉంటుంది అంటే మీలా ఉంటుంది అన్న మెటీరియల్. ఓకే, ప్లైవుడ్ వచ్చేసరికి నాలా ఉంటుంది, పీవీసీ మీలా ఉంటుంది. కానీ ఎవరు స్ట్రాంగ్గా ఉంటారు? మీరే స్ట్రాంగ్గా ఉంటారు, అవునా కదా?
మజిల్ చూడు ఎలా ఉంది?
గట్టిగా ఉంది. మన స్కూల్ బెంచ్లోకి ఎంత గట్టిగా ఉందోరా.
సో ఎప్పుడైనా కొంచెం భర్త మాట వింటే ఇలా మంచి మంచి విషయాలు తెలుస్తాయి అనేది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
సరే, మేము వింటాం, మీరు కూడా వినండి అప్పుడప్పుడు.
అది అవదమ్మా.
ఏంటి ప్రశ్నకి సమాధానం చెప్పు, తర్వాత వేరే.
ఏం ప్రశ్న ఉంది అందులో?
ఏమన్నాను? మీరు కూడా వినాలి అన్నాను.
ఏమన్నా
ఒరేయ్, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తారేరా బాబు.
పొగ త్రాగటం ఆరోగ్యానికి హానికరం తెలుసు, ఆయన తాగుతారు అంతే. Hi everyone, welcome back to our channel Manjula Nirupam. మీ అందరికీ తెలుసు అమ్మ వాళ్ళ ఇల్లు రెడీ అవుతున్నప్పుడు చూపించాను. ఇప్పుడు ఫుల్ రెడీ అయిపోయింది అనమాట. మాకు హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తానని చెప్పారు.
ఫుల్ రెడీ అయిపోయిందంటే builder part.
అది builder side, builder part ready అయిపోయింది. సో అందుకని ఇంటీరియర్ ఇవన్నీ చేయించాలి కదా. ఇంటీరియర్ చేయించడానికి మనకు తెలిసిన వాళ్ళని అప్రోచ్ అయ్యాము. సో చేయించడానికి ముందు ఒకసారి వాళ్ళు చేసిన వర్క్ ఎలా ఉంది అని కదా. So 2 years back.
So actually interior అనేది ఒక పెద్ద సముద్రం. దానికి ఒక బడ్జెట్ అంటూ ఇంతైతే సరిపోతుంది లేదా ఇంతైతే మనకు అలా వస్తుంది ఇలా వస్తుంది అని లేదు. దానిలో ఎంత ఇంటీరియర్ అనేది దాంట్లో ఎంత పోస్తున్న కొద్దీ అంత అవుతూనే ఉంటుంది ఖర్చు కానీ వర్క్ కానీ. సో మన స్పేస్కి తగ్గట్టు మన రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఎంతైతే కరెక్ట్గా ఒక బడ్జెట్ అనుకుని అందులో చేయించుకుంటే డెఫినెట్గా ఒక మంచి అవుట్పుట్ మనం చూడొచ్చు. Interiors ఇప్పుడు ఇదివరకు ఒక రకంగా ఉంది, కానీ ఇప్పుడు మారుతున్న ట్రెండ్ కొద్దీ అది ఎంత లావిష్గా ఎంత వాస్ట్గా గ్రో అవుతుందో మనం చాలా చోట్ల చూస్తున్నాం. అందులో మెటీరియల్స్ కానీ డిజైన్స్ కానీ రకరకాల మార్పులు వచ్చేసినాయి. సో అందులో భాగంగా ఇప్పుడు ఫ్రెండే ఇంటీరియర్ డిజైనర్ వర్క్స్ అవన్నీ చూస్తాడు.
సో తను 2 years back చేయించిన వర్క్ చూపిస్తానన్నాడు. నేను యాక్చువల్లీ లేటెస్ట్ వర్క్ చూపించమని అడిగితే, లేదు 2 years back work ఇప్పుడైతే చూడండి, అది 2 years back కాబట్టి ఇప్పుడు ఎలా ఉంది, ఆ మెటీరియల్ కానీ దాని క్వాలిటీ కానీ ఏమైనా పాడైందా, రిపేర్స్ ఉన్నాయా అనేది ఆఫ్టర్ 2 years ఎలా ఉందో చూస్తే మీకు తెలుస్తుంది కాబట్టి అది కూడా చూడండి, తర్వాత లేటెస్ట్ వర్క్ కూడా చూపిస్తాము అని చెప్పాడు. ఇప్పుడు మేము చూడబోయేది యాక్చువల్లీ ఇంటీరియర్ అనగానే ఎక్కువ వుడ్ వర్క్ ఉంటుంది. వాళ్ళు చేసింది పీవీసీ మెటీరియల్తో వర్క్ చేశారంట Interiors. సో అది వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చూసాము, చాలా బాగున్నాయి లుక్ వైజ్గా. సో డైరెక్ట్గా ప్రాక్టికల్గా చూస్తే ఏమన్నా మనకి ప్రజెంట్ లుక్ అని కానీ లోటుపాట్లు ఎలా ఉన్నాయి అనేది మనకు తెలుస్తాయి కాబట్టి.
అదే అంటే టర్మైట్స్ ప్రాబ్లం అనేది ఉండదు కదా, లైక్ మనం పీవీసీ వాడడం వల్ల ఈ మధ్య టర్మైట్స్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. కొత్తగా వెళ్తాం ఒక 2 yearsకే వచ్చేస్తుంది. సో ఇలాంటి అన్నీ లేకుండా ఉంటుంది అని చెప్పారు. సో చూడ్డానికి ఎలా ఉంది, డైరెక్ట్గా చూస్తే దానిది పరిస్థితి ఏంటి అనేది తెలుస్తుంది కదా. సో అందుకని డిసైడ్ అవ్వడానికి ముందు ఒకసారి వర్క్ చూద్దామని ఇద్దరు వెళ్తున్నాం.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ 2 years back కాబట్టి ఒకళ్ళు వాళ్ళ ఉండే అపార్ట్మెంట్ అది. సో వాళ్ళు అంటే వీడియోలో చూపించడానికి కొంతమందికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడకపోవచ్చు, ఎందుకంటే ప్రైవసీ కోరుకుంటారు. సో అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది తెలీదు. వెళ్ళిన తర్వాత పాసిబిలిటీ ఉంటే అవి కూడా కవర్ చేస్తాం.
సో మీ అందరికి కూడా యూజ్ అవుతుంది, because చూసే వాళ్ళు చాలా మంది ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా ఫ్యూచర్లో కూడా మనం ఇల్లు అనేది కొనుక్కుంటూ ఉంటాం కదా. సో మీకు కూడా ఇలాంటి అన్ని ఐడియాస్ ఉంటాయి కదా, ఎలాంటి ఇంటీరియర్ చేపిస్తే బాగుంటుంది అండ్ బడ్జెట్లో రావాలి, because already మనం హౌస్కి చాలా పెట్టుంటాం కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని 2-3 రెఫరెన్స్ చూస్తూ ఉంటాం కదా. సో ఈ రెఫరెన్స్ అనేది మీ అందరికి కూడా యూజ్ అవుతుంది అని ఈ వీడియో చేస్తున్నాము.
బేసిక్గా ఈ పీవీసీ Interiors అనేవి ఎప్పటి నుంచో ఉన్నా కానీ ఇప్పుడు మాకు అవసరమైనవి కాబట్టి అది తెలిసింది. సో ప్రాక్టికల్గా ఒకసారి చూద్దామని బయలుదేరాం.
ఓకే, అక్కడ కలుద్దాం.
సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏది వుడ్ కాదు, this is made of PVC interiors.
అసలు డిఫరెన్స్ తెలియట్లేదు అనమాట. సేమ్ వుడ్ లాగానే ఉంది. చెప్తే గానీ వుడ్ కాదు అని తెలియట్లేదు. బట్ డ్యూరబిలిటీ చాలా బాగుంటుంది వుడ్ కన్నా అని చెప్తున్నారు. సో అందుకే చూద్దామని.
ఆయన ఇది వచ్చేసి కంప్లీట్ మొత్తం పీవీసీ. మరి యాక్చువల్గా ఏంటంటే మన ప్లేవుడ్ ఎలా ఉంటుందో చూడడానికి అలానే ఉంటుంది, కానీ మొత్తం ఇదంతా complete PVC cupboards, wall cladding sheets. ఇది వచ్చేసి మన వాల్ పాలిగ్రానైట్ 4 mm థిక్నెస్ ఉంటుంది, 4x8 sheet ఉంటుంది ఇది. సో మీకు డ్యూరబిలిటీ అనమాట. దీనివల్ల ఏంటంటే టర్మైట్ రెసిస్టెన్స్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెన్స్ ఉంటుంది, అండ్ వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది. మోరోవర్ ఏంటంటే మన ఇంటికి ఏంటంటే డ్యూరబిలిటీ కావాలి, బడ్జెట్ అయిపోవాలనుకుంటే కనుక ఎక్కువ పీవీసీ ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు అందరూ. ఒకసారి చూద్దాం మనం. ఇది ఆర్చ్ అలా ఇచ్చాము.
సో ఇదేది వుడ్ లేదు ఇందులో.
ఇందులో ఏది వుడ్ లేదన్న, కంప్లీట్ పీవీసీ.
సో వుడ్ వాడితే ఏ లుక్ వస్తుందో మొత్తం ఆ లుక్ పీవీసీలో తీసుకురావచ్చు.
అంటే అదే లుక్. మీకు మనం ఇది 3D drawing అన్నమాట, జస్ట్ 3D drawing and అది గూగుల్లో సెర్చ్ చేసి ఆర్చ్ అని కొట్టగానే వచ్చిన దాన్ని మనం ఇలా ఇచ్చాం.
ఓకే,
మీకు చూడడానికి ఎలా ఉంది, లైక్ మీకు ప్లైవుడ్ లానే ఉంది కదా,
వుడ్ లానే ఉంది, అదే డౌట్ వచ్చింది.
సేమ్ బట్ పీవీసీ అంటే పీవీసీ.
సో వుడ్లో మనకి ఏ డిజైన్స్ కావాలో అన్ని పీవీసీలో.
కావాలనుకుంటే ఆ డిజైన్స్ ఏమైనా పీవీసీలో చేసుకోవచ్చు అన్న, ప్రాబ్లం లేదు. అండ్ మీకు లాంగ్ స్టాండ్స్ కూడా ఉంటుంది అనమాట. అట్లనే మనం 10 years warranty కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
సో ఏంటంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేనే రీసాల్వ్ చేసి ఇస్తాను.
మెయింటెనెన్స్ కూడా
మెయింటెనెన్స్ ఫ్రీ అన్న. అయింది అనుకున్నా నేను, మనం ఏ స్క్రబ్బర్లో పెట్టి వాష్ తుడిచేసుకోవచ్చు, Free maintenance.
ఓకే.
ఇంకొచ్చి crockery ఎలా ఇచ్చామన్నా, ఇంకా క్రాకరీ ఎలా ఇచ్చాను.
అదే.
ఇది వచ్చేసరికి కిచెన్ అన్న. లైక్ అంటే అందరికి మనం షీట్, అది షీట్ మనం ఉంటుంది. బట్ ఇందులో ఏంటంటే ఇందులో చేంజ్ ఓవర్ ఏం చేసామంటే ఇక్కడ మాత్రం పాలిష్ పేస్ట్ చేసాం, కొంచెం కలర్ చేంజ్ ఓవర్ కోసం.
ఓకే.
లైక్ అంటే ఇది ఎలా ఉంది, ఈ కబోర్డ్ని ఇదే కలర్ని ఇలా మనం పాలిష్ పేస్ట్ చేయడం వల్ల ఈ లుక్ వచ్చింది అనమాట. టాండమ్ బాస్కెట్స్ ఇచ్చాము. ఇది కంప్లీట్ స్టోరేజ్, ఇంకా ఇదంతా స్టోరేజ్ ఇచ్చాము ఇట్లా
ఓకే, అదే పార్టిషన్ లేకుండా,
ఫ్రీ పార్టీషన్ లేకుండా
పీవీసీ అని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు, మనకి డిజైన్ ఎలా కావాలంటే దాన్ని పీవీసీలో అలా చేసుకోవచ్చు.
అంటే అలా చేసుకోవచ్చు.
జస్ట్ లైక్ వుడ్ మనకి ఏ షేప్ కావాలంటే కట్ చేసుకోవచ్చు.
జస్ట్ లైక్ అంతే అంతే, ఏ టైప్ మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మూవబుల్ అన్న, లేకంటే ఇందులో ఆనియన్ బాస్కెట్స్ అవి ఇచ్చాము.
చిన్న స్టోరీ.
చిన్న స్టోరేజ్ అన్న,
ఓహ్! ఓకే. ఓకే. నైస్, బావుంది.
స్టోరేజ్ లైక్ అంటే చూడడానికి ఎలా ఉంటుంది అంటే మీలా ఉంటుంది అన్న మెటీరియల్. ఓకే, ప్లేవుడ్ వచ్చేసరికి నాలా ఉంటుంది, పీవీసీ మీలా ఉంటుంది. కానీ ఎవరు స్ట్రాంగ్గా ఉంటారు? మీరే స్ట్రాంగ్గా ఉంటారు, అవునా కదా?
మధ్యలో చూడు ఎలా ఉంది?
గట్టిగా ఉంది.
టచ్ చేయి.
మన స్కూల్ బెంచ్లోకి ఎంత గట్టిగా ఉందోరా.
అంటే సింపుల్ లాజిక్ అది. బట్ పీవీసీ అందరూ అనుకుంటారు, మనం చూడగానే మెటీరియల్ చూడగానే ఏంటండి లైట్ వెయిట్ ఉంది ఆగుద్ది అంటారా? నేను ఒకటే అంట, లైట్ వెయిట్ డ్యూరబిలిటీ వారంటీ నేను ఇస్తున్నాను. నా లాంగ్ టర్మ్ వారంటీ మనిషిలో ఉండదండి. మనిషి సన్నగా ఉన్నాడని చెప్పి వీక్గా ఉన్నట్టు కాదు, నాలా ఉన్నాడని చెప్పి స్ట్రాంగ్గా ఉన్నట్టు కూడా కాదు అని చెప్తా.
ఓకే.
బట్ చూడడానికి లైట్ వెయిట్ అనిపిస్తానా, బట్ స్ట్రాంగ్. ఇది ఏంటి కంప్లీట్ మనమే పార్టీషన్ చేసాము.
ఓకే.
ఇది ఫర్ ఓన్లీ సిట్టింగ్ అనమాట.
సిట్టింగ్
నేను ఆల్మోస్ట్ 90 ఇయర్స్ ఉంటాను అన్న.
మన వెయిట్ ఆగిందంటే ఇక 100% అది బాగుంది. ఇది ఫోటో ఫ్రేమ్స్ బదులు ఇట్లా డిజైన్ చేసి లైట్స్ పెట్టాను.
అవును అవును అంతే.
సో ఇంతకీ I mean Teja అందరికీ ఒక మంచి విలన్గా తెలుసు. సడన్గా Interiors గురించి మాట్లాడుతున్నాడు ఏంటి అని అందరికీ డౌట్ రావచ్చు. తేజ Interiors కూడా డిజైన్ చేస్తాడు, ఈ ఇంటీరియర్ వర్క్స్ అన్నీ కూడా చేస్తాడు. సో ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు?
ఇది ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను అన్న, 5 ఇయర్స్ నుంచి.
5 ఇయర్స్ నుంచి. యాక్టింగ్ ఉందా Interiors ఉందా?
యాక్టింగ్ ఉందన్న, ఆల్మోస్ట్ యాక్టింగ్ 12 ఏళ్ళు అయిపోయింది.
యాక్టింగ్. ఇదేంటి ఎలా అసలు ఇది?
ఇది యాక్చువల్గా ఏంటంటే నాకు ఇందులో థాట్ ఏంటన్నా, అసలు నేను ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశానంటే, అంటే నాకు ప్రతి ఒక్క అంటే ప్రతి కస్టమరు ఎందుకంటే మిడిల్ క్లాస్ కానీ లోయర్ మిడిల్ క్లాస్ కానీ ఎవరైనా నాకు కబోర్డ్ చేయించుకోవాలన్న థాట్ అనమాట. యాక్చువల్గా ఒక ఇంట్లో ఫస్ట్ ఒక ఇల్లు చూశాను ఊర్లో. సో వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, కానీ కబోర్డ్ చేయించుకునే స్తోమత లేదు. సో లేదనుకున్నప్పుడు ప్లేకి వెళ్తే వాళ్ళకి అంత స్తోమత, అంత టైం లేదు, అంతకి మనీ ఎక్కువైపోతుంది, టైం స్టాండ్స్ ఎక్కువైపోతుంది, వాళ్ళు అంత ఎఫర్ట్ చేయలేరు అనుకున్నప్పుడే నేను చెన్నై ఒక కార్పెంటర్ పరిచయం అయ్యాడు నాకు. సో యాక్చువల్గా ఏంటంటే ఆ కార్పెంటర్ త్రూ నాకు ప్రవీణ్ అని ఒక పర్సన్ పరిచయం అయ్యాడు అన్న. సో ఆయన కాళహస్తి. సో మనోడు ఆల్రెడీ ఇందులో వర్క్ చేస్తున్నాడు, ఇంటీరియర్స్లో జాబ్ చేస్తున్నాడు చెన్నైలో.
Interiors.
సో మేము ఇద్దరం కలిపి లైక్ అంటే కస్టమర్కి మనం ఎంత బడ్జెట్లో చేయగలుగుతాము, సో మనం అంటే మనం స్టార్ట్ చేద్దామని చెప్పి హైదరాబాద్లో తెలంగాణ ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది అనమాట. ఇది Actual factory వచ్చి కోయంబత్తూర్ అన్న, PVC.
Okay. PVC. Okay.
So Bollywood అనే కంపెనీ ఫ్రమ్ కోయంబత్తూర్.
Okay.
So అక్కడి నుంచి మేము తెలంగాణ ఫ్రాంచైజ్ తీసుకున్నాం అనమాట.
ఓ.
తర్వాత ఇప్పుడు ఆంధ్ర కూడా తీసుకున్నాం. లైక్ అంటే ఆంధ్ర తెలంగాణ రెండు చేస్తున్నాము. లైక్ నా మోటివ్ ఏంటంటే నేను ఇప్పుడు అందరి ఇంటీరియర్స్లో చేయనన్నా, అంటే నాకు ప్రాఫిట్ is నాకు ఇంపార్టెంట్ కాదు. బట్ ఏంటంటే ప్రతి ఒక్కడు లైక్ అంటే ప్రతి ఒక్కరు ఎఫోర్డబుల్గా కబోర్డ్ చేయించుకోవాలి.
జనరల్గా Interiors అనగానే చాలా కాస్ట్లీ అఫేర్ అని అందరూ ఫీల్ అవుతారు.
ఎగ్జాక్ట్లీ అంతే కదా. మీకు కబోర్డ్స్ అనగానే ఇప్పుడు చాలా బడ్జెట్ రా బాబు, మనం తర్వాత చూద్దాం అనుకుంటాం. సో మనం వాళ్ళు అనుకున్న బడ్జెట్కి అవుట్ ఆఫ్ the బడ్జెట్లో చేసి ఇచ్చేస్తున్నాం మనం.
ఓకే.
అండ్ మోర్ అంటే వాళ్ళకి ఇప్పుడు చేసి ఇచ్చేస్తున్నారు, సరే చూడడానికి పీవీసీ ఎట్లా ఉంటుంది, డ్యూరబిలిటీ ఎట్లా ఉంటుంది అన్నాను కూడా అట్లా ఉంటుంది అనుకుంటారా? బేసిక్గా నేను వారంటీ ప్రొవైడ్ చేస్తున్నాను అందుకే.
ఓకే.
సింపుల్ థింగ్ అన్న, వాళ్ళకి వాళ్ళ కబోర్డ్ వాళ్ళ ఇల్లు చేయించుకున్న దగ్గర నుంచి కమింగ్ 10 years వరకు తేజ ఉంటాడు వాళ్ళతో.
వాళ్ళకి నచ్చితే ఇంకో 10 మందికి చెప్తారు.
అంతే కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రలో ఆల్మోస్ట్ 800 హౌసెస్ పైన చేసాం మనం. 800 హౌసెస్ పైన చేసాం.
కంపారిటివ్గా అసలు పీవీసీ యూసేజ్ ఎంతవరకు పెరిగింది అప్పటి నుంచి ఇప్పటికి?
ఓ చాలా పెరిగిందన్న అసలు. మనకి డైలీ, నాకు డైలీ ఆన్లైన్ కాల్సే 30 to 40 calls వస్తాయి, ఓన్లీ ఆన్లైన్ కాల్స్. ఏంటంటే ఫస్ట్లో ఫస్ట్ 2 years, last 2 years నుంచి అసలు డైలీ, I mean మంత్కి ఆల్మోస్ట్ మనం 60 to 5 to 60 sites close చేస్తున్నాం.
ఓకే.
మన దగ్గర ఇప్పుడు 46 కార్పెంటర్స్ ఉన్నారు టీమ్.
ఓ.
అలానే నా దగ్గర నలుగురు పెట్టుకున్నాం మనం వర్క్కి శాలరీ ఇచ్చి. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ కార్పెంటర్స్ వర్క్ పంపించడం, వర్క్ ఎలా చేస్తుందో చూసుకోవడం, వాళ్ళకి మెటీరియల్ లోడ్ చేసి పంపించడం, కస్టమర్ ఏమైనా డౌట్ వస్తే వాళ్ళు క్లారిఫై చేయడం, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. నేను ప్రతి సైట్కి వెళ్ళి నేను విజిట్ చేయను, నేను కానీ ప్రవీణ్ కానీ.
చేయక్కర్లా. సో పీవీసీకి 10 to 12 years warranty అంటే వెరీ వెరీ గుడ్ థింగ్.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళు పెట్టిన ఈచ్ అండ్ ఎవ్రీ రూపీ వాళ్ళకి వర్త్ అయిపోతుంది అన్న.
సో ఇప్పుడు మనము 2 హౌసెస్ చూసాం కదా, సో ఏమనిపిస్తుంది నీకు?
నాకైతే చూసిన దాంట్లో క్వాలిటీ అంతా బాగుంది, డిజైన్ బాగుంది, కలర్స్ బాగున్నాయి. చాలామంది ఇంటి ఓనర్స్ ఇప్పుడు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు చెప్పింది ఏంటంటే మెయిన్గా ఈ చెదలు, ఈ టర్మైట్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము పాత ఇళ్లలో, అందుకే మేము కావాలని ఇక పీవీసీకి ఆప్ట్ చేసాము, అది కావాలని కోరుకున్నాము అని చెప్పారు. సో అది వాళ్ళ ఎక్స్పీరియన్స్ దృష్ట్యా అది కరెక్టే అనిపించింది. అండ్ నాకు కూడా బడ్జెట్ వైజ్ కానీ అంత క్వాలిటీ వైజ్ కానీ డిజైన్లు చూసినంత వరకు బాగుందని అనిపించింది. నీకేమనిపించింది?
అవును. అంటే నేను ఫస్ట్ ఇలా పీవీసీ అనగానే ఆ క్వాలిటీ ఎలా ఉంటుందో, లుక్ ఎలా ఉంటుందో, చేయించిన తర్వాత అది చీప్‌గా అనిపించకూడదు కదా! సో మనం ఎప్పుడైనా ఓన్ హౌస్ అనేది మళ్ళీ మళ్ళీ కట్టము. జీవితంలో ఒకసారి కట్టించుకుంటాము, అందులో ఉంటాము కదా! సో మంచిగా ఉండాలని ఆబ్వియస్లీ ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! సో అందుకని డైరెక్ట్‌గా చూడాలి అని వెళ్ళి చూసాను. బట్ ఎక్కడ పెద్ద డిఫరెన్స్ తెలియట్లేదు. అంటే ఇప్పుడు మనము సిల్వర్ జ్యువెలరీకి, గోల్డ్ జ్యువెలరీకి ఎలా డిఫరెన్స్ తెలియట్లేదో అలానే ఉంది అనమాట. సో అంత డిఫరెన్స్ ఏం తెలియట్లేదు. అండ్ ఎస్, చదలు చాలా ప్రాబ్లం అయిపోయింది ఈ మధ్య. ఆ ప్రాబ్లం కూడా ఉండదు కాబట్టి నాకైతే the best అనిపించింది.
సో ఎప్పుడైనా కొంచెం భర్త మాట వింటే ఇలా మంచి మంచి విషయాలు తెలుస్తాయి అనేది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
సరే మేము వింటాం, మీరు కూడా వినండి అప్పుడప్పుడు.
అది అవదమ్మా.
ఏంటి
దాహం వేస్తుంది ఎక్కడన్నా. ఏంటి
ఏంటి ప్రశ్నకి సమాధానం చెప్పు, తర్వాత వేరే.
ఏ ప్రశ్న ఉంది అందులో?
ఏమన్నాను? మీరు కూడా వినాలి అన్నాను.
ఏమన్నా
ఒరేయ్, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తారేరా బాబు.
చెప్తూ వాళ్ళకి చెప్తున్నావు కదా, వినండి వినండి, మంచి విషయాలు వినండి, తప్పేముంది.
నీకన్నాను, నువ్వు నా భర్త, వాళ్ళు కాదు.
అలాగే వింటున్నాం,
సరే ఓకే. దాహం వేస్తుంది అన్నావు కదా, ఏంటి అది? అడిగి చెప్పు ఇప్పుడు.
చూస్తున్నా దారిలో ఏం కనిపిస్తాయా, ఏం తాగుదామా అని చూస్తున్నా.
Okay okay.
ఏంటి ఇక్కడ ఆపించావు?
పనసకాయలు ఫ్రెష్గా కట్ చేస్తున్నారు, తీసుకుందాం.
సరే పద. హ్యాపీ?
మీలో ఎంతమందికి ఇష్టం? దాహం వేస్తుంది, ఏదైనా చల్లగా తాగుదాం అన్నావు, ఏం తెచ్చావు?
తెచ్చాను.
ఇదిగో ఇది తెచ్చారు. నేను ఏదైనా ఎక్కడైనా కేఫ్కో లేదైనా ఏదైనా కూల్ డ్రింక్స్ ఇలా కొని పెడతావు లేదా తీసుకెళ్తావు అనుకున్నాను. చూస్తే ఆపి వెళ్ళి షుగర్ కేన్ జ్యూస్ తెచ్చారు.
యాక్చువల్లీ ఇది కూడా తెచ్చేవాడిని కాదు, కొబ్బరి నీళ్ళు తెచ్చేవాడిని. బట్ దారిలో గబుక్కుని కొబ్బరి నీళ్ళు ఈ ట్రాఫిక్లో కనపడలేదు, చెరుకు రసం తెచ్చాను. It's natural drink, natural is always best. Okay,
Okay,
cool డ్రింక్లు అనేవి చాలామంది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా అలవాటు. బిర్యానీతో పాటు కూల్ డ్రింకు, లేదా టైంపాస్కి కూల్ డ్రింకు ఇట్లా. సో సాఫ్ట్ డ్రింక్స్ అనేవి మంచిది కాదు, మ్యాక్సిమం తగ్గించుకోండి. అంటే ఇది ఫ్రీగా ఇస్తున్న సలహా.
అది అందరికీ తెలుసు, బట్ స్టిల్ అయినా తెలిసినా చేస్తూ ఉంటారు.
అయినా సరే
పొగ త్రాగటం ఆరోగ్యానికి హానికరం తెలుసు, అయినా తాగుతారు అంతే. <laughs>
అదొక ఎడిక్షన్ అయిపోయింది. బట్ అది కావాలని తగ్గించుకోగలిగితే డెఫినెట్గా తగ్గించుకోవచ్చు, మన వల్ల అవుతుంది. So natural food and natural డ్రింక్స్కే మనం ప్రాధాన్యత ఇస్తే ఆరోగ్యాలు బాగుంటాయి అన్నమాట.
ఓకే సరే.
చాలా చాలా ఎక్కువ సలహాలు ఇచ్చేసాను.
<laughs>
ఫినిష్ చేస్తే మనం బయలుదేరదాం.
యా, ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాం. సో మా ఒక థాట్ మీ అందరికీ ఎలా అనిపించింది? సో ఈ వీడియో చూసాక మీకేం అనిపించింది? లైక్ పీవీసీకి వెళ్తే బెటరా లేదా వుడ్కి వెళ్తేనే బెటరా? సో చాలామంది ఇప్పటికే I think చేయించుకుని ఉంటారు కదా, రకరకాలుగా టర్మైట్స్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలా ఫేస్ చేసి చేయించుకున్న వాళ్ళు, పీవీసీ చేయించుకున్న వాళ్ళు కూడా ఉంటారు ఇలా. సో మీరందరూ మాకు సజెషన్ ఇవ్వాలి అని అడుగుతూ ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తున్నాం. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.